పొలిటికల్ స్టార్ కన్నా ముందు పవర్ స్టార్ అంటేనే రాష్ట్రంలోనే కాదు దేశంలోని ప్రజలకు దాదాపుగా అర్థమవుతుంది. Pawan Kalyan కోసం అనడంలో ఏమాత్రం సందేహం లేదు. చిరంజీవి గారి తమ్ముడిగా, ఒక మంచి నటుడిగా Pawan Kalyan తీసినవి కొన్ని సినిమాలైనా పెద్ద ఎత్తున ఫ్యాన్స్ను రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా ఆయన సంపాదించుకున్నారని చెప్పుకోవచ్చు. అయితే హరిహర వీరమల్లుతో పాటు ఓజీ సినిమా షూటింగ్లు దాదాపు పూర్తయిన పరిస్థితి నెలకొని ఉంది. ఈ రెండు ప్రముఖ చిత్రాల్లో టాప్ చిత్రాలని చెప్పుకోవచ్చు. Pawan Kalyan హీరోగా ఈ రెండు చిత్రాల్లో కూడా నటిస్తూ ఉన్నారు. అయితే ఓజీ సినిమా షూటింగ్ గత పదిహేను నుంచి ఇరవై రోజుల మధ్యలో విజయవాడలో ప్రత్యేక సెట్ వేశారు. అందులో Pawan Kalyan గారు షూటింగ్లో పాల్గొన్నారు. హీరోలన్ని సన్నివేశాలు హైదరాబాద్ రామోజీ ఫిల్మ్ సిటీలో యూనిట్ చిత్రీకరించిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఈ సినిమా గురించి తాజాగా నిర్మాత Dvv Danayya గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, Pawan Kalyan గారితో ఓజీ సినిమాని అత్యంత అద్భుతంగా తీర్చిదిద్దుతున్నాం. త్వరలోనే ఈ సినిమా అప్డేట్స్తో మీ ముందుకు వస్తాం. ఓజీ మూవీతో ఖచ్చితంగా ప్రపంచంలో ఉన్న రికార్డ్స్ అన్ని తుడిచిపెట్టుకుపోతాయి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట Dvv Danayya గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Pawan Kalyan గారికి సంబంధించిన భారీ సెట్ను విజయవాడలో వేసి షూటింగ్ జరుపుతున్నట్లుగా సమాచారం అందుతోంది. అందులో Pawan Kalyan గారు పాల్గొంటున్నారట. దీంతో షూటింగ్ శరవేగంగా జరిగితే మార్చి నెల చివరిలో ఈ సినిమా రిలీజ్ చేస్తారంటూ కూడా జోరుగా తెలుగు రాష్ట్రాల్లో ప్రచారం జరుగుతోంది. Pawan Kalyan గారి తనయుడు అఖిరానందన్ ఈ చిత్రంలో నటిస్తున్నారని, చివరిగా ఉన్న సన్నివేశంలో అఖిరానందన్ కనిపిస్తాడంటూ కూడా చర్చ జోరుగా సాగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే.